ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం ఓం శ్రీమాత్రే నమ పరమేశ్వరస్వరూపమైనటువంటి జ్యోతిషావాస్తుమరితర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వధేత్తస్ నిస్సర సేవాణి కన్యా ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితాక్షీం ద్రుతపాషాంకుశపుష్పబాన చాపాం అనిమాదిభిరావృతాం మయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏంటి అని చెప్పి చూసుకున్నట్లయితే శుక్రగ్రహము ప్రతి ఒక్కరికి కూడా ఒక్కొక్క గ్రహము ఒక్కొక్క ఫలితం ఇస్తుంది శుక్రుడు ధనానికి సుఖానికి వివాహానికి లగ్జరీగా ఉండేటువంటి విషయాలకి కారకుడు కాబట్టి మీకు గనక శుక్రగ్రహ అనుగ్రహం కావాలి ప్రతి ఒక్కరూ కోరుకుంటారు శుక్రగ్రహ అనుగ్రహం కావాలండి నాకు శుక్రమహద్దశ నడుస్తుంది అంటే ఓ మంచి దశ అనుకుంటారు కానీ ఆ శుక్రదశసారి కొంతమందికి యోగించదు కొంతమందికి యోగిస్తుంది ఇప్పుడు ఆ శుక్రుడు యోగించాలంటే ఏం చేయాలి ఏ దేవతారాధన ఎలా చేసుకోవాలి అదేవిధంగా మీ లగ్నం నుంచి శుక్రుడు ఎన్నో అధిపతి అవుతాడు ఎన్నో అధిపతి అయినందుకు ఎటువంటి ఫలితాలు ఇస్తాడు అదేవిధంగా మీకు శుక్రుడు ఫలానా గ్రహంతో కలిసినప్పుడు ఎటువంటి ఫలితాలు వస్తాయి శుక్రుడు సహజంగానే వివాహ భార్యా కారకుడు ధనకారకుడు అని చెప్పుకున్నాం కాబట్టి దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరణ మనం ఈ యొక్క వీడియోలో చూద్దాం అయితే ఈ విషయాలు ఏవైతే ఉన్నాయో చెప్తుంది నేనే నేనైనప్పటికీ కూడా చెప్పేస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నము లగ్నం తెలియని వారి రాశి నుంచి మనం చూసుకుందాం తులాలగ్నము తులారాశి తులవారికి శుక్రుడు ఏ కారకుడు అవుతాడు అనేటువంటి తీసుకుంటే లగ్న అష్టమాధిపతి అంటాం అంటే జీవుడు మరియు ఆకస్మికంగా కలిసి వచ్చేటువంటిది లేదా ఆకస్మికంగా నష్టాన్ని ఇచ్చే కారు కూడా అవుతాడు శుక్రుడు ఇక్కడ అయితే ఇది మనం ఎలా డిసైడ్ చేయాలి ఆకస్మికంగా కలిసి వస్తుందా నష్టం వస్తుందా కొంతమంది చూడండి షేర్ మార్కెట్లో కొన్ని కోట్లు సంపాదించాడు అంటూ ఉంటారు కొంతమంది షేర్ మార్కెట్లో డౌన్ అయిపోయి మొత్తం పోగొట్టుకున్నాడు అంటూ ఉంటాం లేదా ఇన్సూరెన్సెస్ మూలంగా కలిసి వచ్చాయి ఇన్సూరెన్సెస్ కట్టకపోవడం వల్ల నష్టపోయాడు అంటూ ఉంటాం అంటే ఏమిటి ఇక్కడ మీ శుక్రుడు తులాలగ్నానికి సడన్ రైజ్ ఇచ్చే కారకుడు ఆయన అవుతున్నాడు సడన్ డౌన్ ఇచ్చే కారకుడు ఆయన అవుతున్నాడు దీన్ని ఎలా గుర్తించాలంటే మీ శుక్రుడు కనుక పాడైపోయాడు అంటే అష్టమ స్థానంలోనే నీచబడ్డ కేతుతో కలిసి ఉన్నాడు శుక్రుడు అండ్ ఆ మహాదశలు వచ్చాయి అప్పుడు మీరు చేయవలసింది ఏమిటంటే ముఖ్యంగా ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి ఎటువంటి ప్రయోగాలు చేయకండి అంటే కొత్త బిజినెస్లు పెట్టడము లేనట్లయితే కొన్ని కొన్నిసార్లు చూడండి ఏదో అడ్వెంచర్స్ చేస్తూ ఉంటారు కొండలు ఎక్కడమనో నీటిల్లోకి వెళ్ళడం ఇట్లాంటి అలాంటివి జోలికి వెళ్ళకండి ఇన్సూరెన్సెస్ సరైన సమయంలో కట్టుకోండి ఇక్కడ మనకు వెళ్తే ప్రమాదము ప్రమాదకరమైనటువంటి ప్రదేశాలకు వెళ్తున్నాము లేదా వాహనాల స్పీడ్గా నడుతున్నాము ఇట్లాంటివి చేయకూడదు శుక్రుడు పాడైతే తులాలగ్నానికి ఎందుకంటే అన్ఎక్స్పెక్టెడ్గా మీకు మార్పునిచ్చే కారకుడు అన్ఎక్స్పెక్టెడ్గా లాస్నిచ్చే కారకుడు శుక్రుడు అవుతున్నాడు ఇక్కడ అలా కాదండి శుక్రుడు మంచి పొజిషన్లో ఉన్నాడు సష్టమ అష్టమాధిపతి వెళ్ళి సష్టమంలో ఉన్నాడు విపరీత రాజ్యోగం ఏర్పడింది అట్ ది సేమ్ టైం అదే శుక్రుడికి మంచి శుభగ్రహాల యొక్క కలయిక ప్లేస్మెంట్ పీఏసీ ప్లేస్మెంట్ ఆస్పెక్ట్ అండ్ కంజంక్షన్ కూడా వచ్చింది అని అనుకున్నప్పుడు అప్పుడు అద్భుతమైన స్టేజ్కి తీసుకెళ్తాడు అంటే ఇది మీరు క్లీన్గా అబ్జర్వ్ చేయాలి శుక్రుడు ఒక్కోసారి ఇక్కడ మనకు ఉచ్చస్థానంలో కనబడి నీచంలో ఉంటాడు అప్పుడు అప్పుడేమవుతుంది భార్య ద్వారా ఇబ్బంది ఉంటుంది అలా ఏంటంటే షోడశ సిక్స్టీన్ డివిజనల్ చార్ట్స్లో ఎక్కడ ఉన్నాడని దాని మీద ఉంటుంది దట్ ఇస్ ఇన్ డెప్త్ సబ్జెక్ట్ బట్ మీకు బాగున్నాడు అనుకోండి అప్పుడు ఏమవుతుందంటే ఇన్సూరెన్సెస్ బాగా కలిసి రావడం అదేవిధంగా పూర్వీకుల ఆస్తులు స్థానంలో ఆస్తులు ఉంటాయి అది కూడా తాతగా రాశి ద్వారా కలిసి రావడం మరియు ఇన్సూరెన్సెస్ ఏజెన్సీస్ నడిపేటువంటి చక్కగా కలిసి రావడం ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి కాబట్టి మీరు మరి ఈ శుక్రుడు అప్పుడు ఏం చేయాలి అంటే సింపుల్గా ఏమీ లేదు రాత్రి సమయంలో అమ్మవారి ఆరాధన చేయండి ఎందుకంటే రాత్రి సమయంలో చేసే సాధన అద్భుతంగా ఇస్తుంది లేదా ఉదయం నాలుగు గంటలకు లేచి లలితా లలితశాస్త్రనామాలు చదువుకోవడము లేదా కాళికామ్మ వారి యొక్క స్తోత్ర పఠనం చేయడం చేయండి తులాలగ్న వారు అన్ని విధాలా మీకు బాగుంటుంది చాలామందికి శుక్ర సంబంధించినటువంటి మహాదశలు వచ్చినప్పుడు యోగించదు ఎందుకు యోగించదో కూడా చెప్తా ఇప్పుడు నేను మీకు శుక్రుడు గుర్తుపెట్టుకోండి శుక్ర రాసుల్లో ఏదైనా ఉన్నా చాలా ఇండెప్త్ సంబంధించిన విషయం ఇది శుక్ర రాసుల్లో పాపగ్రహాలున్నా శుక్రుడి పాపగ్రహాలతో కలిసిన శుక్రదశ యోగించదు అప్పుడు మరి మనం ఏం చేయాలి అంటే చాలా సింపుల్ ఏ గ్రహాల ద్వారా అయితే ఆ యొక్క రాసులు ప్రభావితం అయ్యాయో ఆ గ్రహాలకు సంబంధించినటువంటి దానము లేదా దేవతారాధన చేసుకోవాలి గుర్తుపెట్టుకోండి ఇప్పుడు ఎలాగండి ఇది ఎందుకు ఇలా పనిచేస్తుందంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి మీకు ఒక అబ్బాయో అమ్మాయో ఉన్నారు వాళ్ళని తీసుకెళ్ళి హాస్టల్లో వేశారు హాస్టల్లో వేసి చదువుకునే సమయంలో హాస్టల్లో ఉండేటువంటి రూమ్మేట్స్ కనుక కరెక్ట్ పర్సన్స్ అనుకోండి ఇంకా బాగా చదువుతాడు అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు అదే హాస్టల్లో రూమ్మేట్స్ ఉన్నటువంటి వాళ్ళు కనుక ఈ అబ్బాయి యొక్క చదువుని కాన్సన్ట్రేషన్ పక్క చూపించేలాగా ఉన్నారనుకోండి అప్పుడు పరిస్థితి ఏంటి ఈ అబ్బాయి చదువు మీద అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు చదువు మీద కాన్సన్ట్రేషన్ పక్క అలాగే గ్రహాలు ఎప్పుడు కూడా ఆ శుక్ర ఉండేటువంటి గ్రహాలు ఏమిటో చెక్ చేసుకోవాలి శుక్రుడితో ఉండేటువంటి గ్రహాలు ఏంటో చెక్ చేసుకోవాలి దాన్ని పీఏసి అంటారు అంటే ప్లేస్మెంట్ యాస్పెక్ట్ అండ్ కంజంక్షన్ ఇది చాలా ముఖ్యమైనటువంటిది అలాగే శుక్రుడితో కొన్ని గ్రహాలు కలిసి ఉంటాయని మనం చెప్పుకున్నాం దానివల్ల కూడా ఫలితాలు వస్తాయని చెప్పుకున్నాం ఉదాహరణకి శుక్రుడితో రవి ఉన్నాడు అనుకోండి కంబస్ట్ అయ్యాడు ఉదాహరణకి రవితో శుక్రుడు అప్పుడు ఏమైపోతుంది శుక్రదశ రాగానే అన్ని స్ట్రక్ అయిపోతూ ఉంటాయి అలా కాకుండా కంబస్ట్ అవ్వలేదు కానీ కలిసి ఉన్నారు అంటే ఎనిమిది డిగ్రీలు దాటు ఉన్నారు అప్పుడేమవుతుంది శుక్రదశ వచ్చినప్పటి నుంచే రాజకీయంగా వెళ్ళడం కానీ అధికారికంగా వెళ్ళడం కానీ సంతానం మూలంగా గ్రోత్ అవ్వడం కానీ గవర్నమెంట్ రిలేటెడ్ సంబంధించిన ధనయోగాలు కానీ జరుగుతూ ఉంటాయి అదే శుక్రుడు చంద్రుడితో కలిసి ఉన్నాడు అప్పుడేంటి కళారంగ సంబంధంగా వెళ్ళడం మాటి మాటికి మార్పులు అంటే ఒకే దగ్గర ఉంటే మీకు యోగించదని మీరు అర్థం చేసుకోవాలి శుక్రుడు రాహుతో ఉన్నాడు అనుకోండి అప్పుడు విదేశీ సంబంధంగా ఆన్లైన్ రిలేటెడ్ మూలంగా ధనయోగం వస్తుంది అయితే ఇక్కడ ఏంటంటే ఆ శుక్రుడు రాహు ఉన్నటువంటి ప్రదేశంలో ఇంకేదైనా పాపగ్రహం ఉందా ఈజ్ మోస్ట్ ఇంపార్టెంట్ అదేవిధంగా శుక్రుడు కేతు ఉంటే కనుక గణపతి ఆరాధన చేసుకుంటూ కేతు గ్రహం దగ్గర శుక్రగ్రహం దగ్గర దీపారాధన చేసుకుంటే యోగిస్తుంది కాకపోతే శుక్రకేతు కాంబినేషన్ అనేటువంటిది ఆధ్యాత్మికంగా వెళ్ళేటువంటి వారికి అంటే పౌరోహిత్యం చేసేటువంటి వారికి ఇబ్బంది ఉండదు వాళ్ళకి ఆ రూపంలో డబ్బులు అనేటువంటి వస్తూ ఉంటాయి సాఫ్ట్వేర్ రిలేటెడ్ సంబంధంగా కూడా దాని యోగం రావడం జరుగుతుంటుంది అదే శుక్రుడు బుధుడు కలిసి ఉన్నాడు వ్యాపారం మూలంగా తన యోగం అయితే ఇక్కడ బాగా అర్థం చేసుకోండి శుక్రబుధుడు కలిసి ఉన్నంత మాత్రాన్ని వ్యాపారం అని వెళ్ళకండి శుక్ర రాసుల్లో ఉండే గ్రహాలేంటి బుధరాశుల్లో ఉండే గ్రహాలేంటి ఉట్టి శుక్రబుధులే ఉన్నారు ఇంకేదైనా గ్రహం కలిసి ఉందా ఎందుకంటే ఇప్పుడు శుక్రుడు బుధుడు కుజుడు కలిసి ఉన్నాడు అప్పుడేమో వ్యాపారంలోకి వెళ్ళడం ద్వారా ఘర్షణలు వస్తూ ఉంటాయి చాలా ఇంపార్టెంట్ ఇది ఎందుకంటే ఒక ప్లానెట్ ఒక రిజల్ట్ ఇస్తుంది అన్నప్పుడు అది ఇంకా ఏ ప్లానెట్తో కలిసి ఉంది అది ఏమి ఇవ్వబోతుంది ఒక వ్యక్తి ఒక దాంట్లోకి అడుగు పెడుతున్నాడు అన్నప్పుడు ఆ అడుగు పె పెట్టినప్పుడు జరిగేటువంటి ఫలితాలు ఏమిటి ఎలా ఉంటాయి అనేటువంటిది చాలా క్లీన్గా అబ్జర్వ్ చేయాలి అదేవిధంగా మరొకటి ఏంటంటే శుక్ర శని కాంబినేషన్ ఉంది పురుష జాతకం ఇది ఉదాహరణకి ఖచ్చితంగా వారికి వచ్చేటువంటి భార్య ఎవరైతే ఉన్నారో తను కూడా జాబ్ చేస్తుందని చెప్పొచ్చు అలా కాకుండా కేతు కూడా కలిసి జాబ్ చేయదు అంటే ఏంటి ఒక ప్లానెట్ ఉన్నప్పుడు ఒక రిజల్ట్ ఇస్తుంది కానీ అది ఇంకొక ప్లానెట్ వచ్చినప్పుడు దాని రిజల్ట్ మార్చుకుంటూ ఉంటుంది అలా కాకుండా శుక్రుడు శని కాకుండా బుధుడు కూడా ఉన్నాడు వచ్చేటువంటి జీవిత భాగస్వామి జాబ్తో పాటు బిజినెస్ కూడా చేస్తుందని చెప్పొచ్చు అలా కాకుండా శుక్రుడు కుజుడు మన శని ఉన్నారు అప్పుడేంటి వచ్చేటువంటి జీవిత భాగస్వామి కాస్త అగ్రెసివ్గా ఉంటుంది స్ట్రైట్ ఫార్వర్డ్నెస్గా ఉంటుందని చెప్పొచ్చు అంటే ఏంటి శుక్రుడు వల్ల మనం వచ్చేటువంటి జీవిత భాగస్వామి ఎలా ఉంటుంది తను ఏం చేస్తుంది తన యొక్క స్వభావం ఏమిటి తను ఉండేటువంటి తను వచ్చినప్పటి నుంచి వీళ్ళకుండేటువంటి లైఫ్లో ఎటువంటి చేంజెస్ ఉంటాయి ఒకవేళ ఏదైనా దోషం ఉన్నట్లయితే ఇది వివాహానికి కూడా చూపిస్తుందని చెప్పుకున్నాం మనం ఒకవేళ వివాహ సంబంధించిన దోషం ఏదైనా ఉన్నట్లయితే దానికి సంబంధించింది ఎలా చేసుకోవాలి ఎందుకంటే శుక్రగ్రహం పర్టికులర్గా మీకు అది డియోల్ సైన్లో ఉంటే ఒక రిజల్ట్ ఫైరీ సైన్లో ఉంటే ఒక రిజల్ట్స్ చెర్రాసులు ఉంటే ఒక రిజల్ట్స్ అనేవి ఇస్తూ ఉంటాయి శుక్రుడు అబ్జర్వ్ చేసే వివాహ జీవితం ఎలా ఉంటుందో చెప్పొచ్చు సప్తమ స్థానాన్ని పన్నెండవ స్థానాన్ని అబ్జర్వ్ చేసుకొని ఎటువంటి ఫలితాలు వస్తాయి ఒకవేళ శుక్రుడు గురువుతో ఉన్నాడు గైడింగ్ నేచర్ ఉండే అమ్మ జీవిత భాగస్వామి వస్తుంది అంటే ఏంటి తను ప్రతిదీ చూసుకుంటూ ఉంటుంది ఆ రకంగా ఏంటంటే మనం అసలు శుక్రుడు ఉండేటువంటి స్థితి ఏమిటో అనేటువంటి చూసుకోవాలి కుజుడితో ఉన్నాడు ఫైరీ నేచర్ అలా ఒక్కొక్క దాన్ని బట్టి ఇప్పుడు అదే కుజుడు కనుక బాగా పాడైపోయాడు అప్పుడేమొద్ది జీవిత భాగస్వామికి ఏదో ఒక యాక్సిడెంట్స్ అవ్వడము మిస్క్యారేజెస్ అవ్వడము లేకపోతే ఆపరేషన్స్ అవ్వడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి కాబట్టి ఏంటి ఇక్కడ ఈ శుక్ర గ్రహం యొక్క ప్రభావం తగ్గాలంటే ఒకటే గుర్తుపెట్టుకోండి శుక్రుడు ఏ గ్రహాలతో కలిసి ఉన్నాడు ఏ పాపగ్రహాలతో కలిసి ఉన్నాడో ఆ గ్రహాలకు దీపారాధన చేయండి ఆ గ్రహాలకు సంబంధించి దానం ఇవ్వండి పాయింట్ నెంబర్ వన్ రెండవది శుక్రుడు బాగా యోగించాలంటే గణపతి లక్ష్మీ గణపతి ఆరాధన చేసుకోవాలి లలితా సహస్రనామాల యొక్క శ్రవణము పఠనము చేయండి అదేవిధంగా వీలైనంత మట్టుకు శక్తి దేవత ఆలయాలకు ఎక్కువగా సందర్శిస్తూ ఉండండి మరియు గోవుకి శుక్రవారం పూట చపాతి అంటే నూనె వేయకుండా ఉండేటువంటి చపాతి మీద చక్కగా తేనెను పూసి మూడు చపాతీలు తీసుకుని దంచిన ముక్కలుగా చేసి శుక్రుడికి సంబంధించినటువంటి శుక్రుడు అధిష్టాన దేవత అమ్మవారి నామాలు చదువుతూ నామాలు కావచ్చు ఓ లక్ష్మీదేవి అయిన మహా అనుకుంటూ గోవుకి తినిపించండి దీనివల్ల ఏమవుతుందంటే శుక్రుడి యొక్క అనుగ్రహం కలిగిందనుకోండి ధనము చక్కగా సుఖాలు భోగాలు భార్య ద్వారా అనుకూలత వివాహం ద్వారా అనుకూలత కలుగుతుంది శుక్రుడు అనుకూలించినప్పుడు ఏం జరుగుతాయంటే స్త్రీల ద్వారానే గొడవలు వివాహం ద్వారా గొడవలు ధనం ఎవరికైనా ఇచ్చి గొడవలు ఇవి జరుగుతూ ఉంటాయి కాబట్టి వీటి నుంచి మీరు బయటపడాలి ఎందుకంటే స్త్రీ శాపం కూడా శుక్రుడి ద్వారానే చూస్తాం మనం ఇవి జరగాలంటే నిత్యము అమ్మవారి ఆరాధన చేయండి శుక్రగ్రహం యోగిస్తుంది తద్వారా మీ యొక్క జీవితంలో సుఖము సంతోషము ధనప్రాప్తి అన్నీ కూడా కలుగుతాయి కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే నమ